గంగాదేవి జన్మవృత్తాంతం మరియు పవిత్ర చరిత్ర. భారతీయ సంస్కృతిలో గంగానది కేవలం ఒక నది మాత్రమే కాదు, అది ఒక దేవత, ఒక జీవనధార మరియు మోక్షప్రదాయిని. గంగాదేవిని విష్ణుపాదోద్భవి అని, శివజటాధారిణి అని, భగీరథి అని పిలుస్తారు. గంగాదేవి పుట్టుక నుండి భూమికి దిగివచ్చిన వరకు ఉన్న ఈ సుదీర్ఘమైన కథ ఎంతో ఉత్తేజకరమైనది. గంగాదేవి జననం, పుట్టుక. పురాణాల ప్రకారం హిమవంతుడు అంటే పర్వతరాజు మరియు మేనకాదేవి దంపతులకు ఇద్దరు కుమార్తెలు జన్మించారు. పెద్ద కుమార్తె గంగా, చిన్న కుమార్తె పార్వతి. గంగ పుట్టినప్పట్నుండే అద్భుతమైన తేజస్సుతో పవిత్రమైన జలరూపంలో ఉండేది. దేవతలు ఆమె పవిత్రతను చూసి ముగ్ధులై లోకకళ్యాణం కోసం ఆమెను స్వర్గలోకానికి తీసుకెళ్లారు. అలా గంగ స్వర్గలోకంలో దేవగంగగా నివసించసాగింది. విష్ణుపాదోద్భవి, వామనావతారం. గంగాదేవికి విష్ణుపాదోద్భవి అనే పేరు రావడానికి ఒక విశేష కారణముంది. మహావిష్ణువు వామనావతారం ఎత్తినప్పుడు బలిచక్రవర్తి నుండి 3 అడుగుల నేలను దానంగా పొందుతాడు. ఒక అడుగుతో భూమిని, రెండవ అడుగుతో ఆకాశాన్ని కొలుస్తాడు. ఆ సమయంలో విష్ణువు పాదం బ్రహ్మలోకాన్ని తాకినప్పుడు బ్రహ్మదేవుడు భక్తితో తన కమండలంలోని నీటితో ఆ పాదాన్ని కడుగుతాడు. ఆ పవిత్ర పాద స్పర్శతో ఉద్భవించిన జలధారే గంగ. అందుకే ఆమెను విష్ణుపాదోద్భవి అంటారు. సగర చక్రవర్తి మరియు 60,000 మంది పుత్రులు. గంగ భూమికి రావడానికి ప్రధాన కారణం సగర చక్రవర్తి వంశం. సగరుని అశ్వమేధయాగం తలపెట్టినప్పుడు ఇంద్రుడు ఆ యాగ అశ్వాన్ని దొంగిలించి కపిలమహర్షి ఆశ్రమంలో కట్టేస్తాడు. సగరుని 60,000 మంది కుమారులు గుర్రాన్ని వెతుకుతూ వెళ్లి కపిలమహర్షిని నిందిస్తాడు. కోపగించిన మహర్షి తన కంటిచూపుతో వారందరినీ భస్మం చేస్తాడు. ఆ 60,000 మంది ఆత్మలు ముక్తి లభించక ప్రేతాలుగా మిగిలిపోతాయి. వారి ఆత్మలకు శాంతి కలగాలంటే ఆకాశగంగ భూమికి వచ్చి వారి భస్మాలపై ప్రవహించాలని బ్రహ్మదేవుడు చెబుతాడు. భగీరథుని కఠోర తపస్సు. సగరవంశానికి చెందిన అంశుమంతుడు, దిలీపుడు గంగను భూమికి తీసుకురావడానికి ప్రయత్నించి విఫలమవుతారు. చివరకు దిలీపుని కుమారుడైన భగీరథుడు కఠోరమైన తపస్సు చేస్తాడు. వేల సంవత్సరాల తపస్సు తర్వాత బ్రహ్మ ప్రత్యక్షమై గంగ భూమికి రావడానికి సిద్ధంగా ఉంది, కాని ఆమె ప్రవాహ వేగాన్ని భూమి తట్టుకోలేదు, దానిని భరించగల శక్తి కేవలం పరమశివుడికే ఉంది అని చెబుతాడు. అప్పుడు భగీరథుడు శివునికోసం తపస్సు చేస్తాడు. భగీరథుని పట్టుదలకు మెచ్చిన శివుడు గంగను తన జటలలో బంధించడానికి అంగీకరిస్తాడు. గంగావతరణం, శివుని జటలు.
ఆకాశం నుండి గంగ గర్వంతో ఉద్ధృతంగా భూమిపైకి దూకుతుంది. శివుడు ఆమె గర్వాన్ని అణచడానికి తన జటలను విప్పి గంగను అందులో బంధిస్తాడు. గంగ ఎంత ప్రయత్నించినా శివుని జటల నుండి బయటకు రాలేకపోతుంది. మళ్లీ భగీరథులు ప్రార్థించగా శివుడు ఒక జట నుండి చిన్నధారగా గంగను భూమిపైకి వదులుతాడు. అందుకే శివుణ్ణి గంగాధరుడు అంటారు. జహ్ను మహర్షి మరియు జాహ్నవి. భగీరథుని రథం వెనక గంగ ప్రవహిస్తుండగా దారిలో జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచెత్తుతుంది. ఆగ్రహించిన మహర్షి గంగను ఒక్క గుక్కలో తాగేస్తాడు. మళ్లీ భగీరథుడు వేడుకోగా మహర్షి తన చెవి ద్వారా గంగను బయటకు వదులుతాడు. జహ్ను మహర్షి నుండి పుట్టినది కాబట్టి ఆమెకు జాహ్నవి అనే పేరు వచ్చింది. ముక్తిప్రదాయిని. చివరకు గంగ సగరపుత్రుల భస్మాలపై ప్రవహించి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. భగీరథుని ప్రయత్నం వల్ల భూమికి వచ్చింది కాబట్టి గంగను భగీరథి అని కూడా పిలుస్తారు. గంగ మూడు లోకాల్లో ప్రవహిస్తుంది కాబట్టి ఆమెను త్రిపథగ అని కూడా పిలుస్తారు. మహాభారత కథలో కూడా గంగాదేవి పాత్ర ప్రముఖమైనది. ఆమె శంతన మహారాజును వివాహం చేసుకుంటుంది. వారి 8వ కుమారుడే భీష్ముడు, అంటే దేవవ్రతుడు. గంగాదేవి తన పుత్రునికి సకల శాస్త్రాలను, శస్త్రవిద్యలను నేర్పించి గొప్ప వీరుడిగా తీర్చిదిద్దింది. గంగానది ప్రాముఖ్యత. పాపనాశిని. గంగానదిలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని భారతీయుల నమ్మకం. మోక్షప్రదాయిని. కాశీ వంటి క్షేత్రాల్లో గంగా తీరాన మరణిస్తే పునర్జన్మ ఉండదు అని భావిస్తారు. ఆయుర్వేద గుణాలు. గంగాజలం ఎన్నాళ్లైనా పాడవదు. ఇందులో ఉండే ఖనిజాలు, మూలికల ప్రభావం వల్ల ఇదికి ఔషధ గుణాలున్నాయి. గంగాదేవి కథ పట్టుదలకు, అంటే భగీరథ ప్రయత్నం, పవిత్రతకు మరియు త్యాగానికి నిదర్శనం. ప్రతి ఏటా గంగా దసరా పండుగను ఆమె భూమికి వచ్చిన రోజుగా జరుపుకుంటారు.